Hi friends, welcome to our YouTube channel Daily Deeds. ఈరోజు మనం ఈ వీడియోలో proteinladdoo ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను almonds తీసుకున్నానండి. almonds తీసుకొని ఒక కడాయి పెట్టుకొని స్టవ్ మీద వాటన్నింటినీ వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఆల్మండ్స్లో మనకి విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఈని మనం బ్యూటీ విటమిన్ అని కూడా అంటాం. అంటే మనం almonds తింటే మన బ్యూటీ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో మీరు కూడా almonds డైలీ తినడానికి ట్రై చేయండి. అంతేకాకుండా బీపీ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం వాల్నట్స్ తీసుకున్నామండి. వాల్నట్స్ కూడా అలాగే దోరగా ఫ్రై చేసుకోవాలి. వాల్నట్స్ తినడం వల్ల మనకి బ్రెయిన్ హెల్త్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంటే మనకి మెమరీ మంచిగా పనిచేస్తుంది. వాల్నట్స్ తినడం వల్ల ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుంది అని అంటారు అందరూ. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాయి pumpkinseeds అండి, అంటే గుమ్మడి గింజలు. ఈ గుమ్మడి గింజల్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గుమ్మడి గింజల వల్ల మనకి యూజెస్ ఏంటంటే ఇది బాగా ఇమ్యూనిటీ ఉండేలా చేస్తుంది. సో ఏ రోగాలు వచ్చినా కూడా మనకి తట్టుకునే శక్తి ఈ గుమ్మడి గింజలు తినడం వల్ల మనకి లభిస్తుందండి. మన ఎముకలు అనేవి పుష్టిగా ఉండడంలో కూడా ఈ గుమ్మడి గింజలు అనేవి హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ ఈ వీడియోలో చూపిస్తున్నవి అవిసె గింజలండి. వీటిని ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. వీటిని కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఈ లడ్డు ప్రిపరేషన్ కోసం. ఈ అవిసె గింజలు తినడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. మనకి ఎన్నో ప్రమాదకరమైన వ్యాధుల్ని తగ్గించే శక్తి ఈ అవిసె గింజలకు ఉంది. సో డైలీ మనం అవిసె గింజలు అనేది మన డైట్లో చేర్చుకోవాలి. నెక్స్ట్ ఈ వీడియోలో చూపించబోతుంది వాటర్ మిలన్ సీడ్స్ అండి. ఈ వాటర్ మిలన్ సీడ్స్ని కూడా లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి మన లడ్డు ప్రిపరేషన్లో భాగంగా. ఈ వాటర్ మిలన్ సీడ్స్లో మెగ్నీషియం అండ్ ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. నెక్స్ట్ జీడిపప్పు అండి. జీడిపప్పును కూడా దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు తినడం వలన మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది ఈ జీడిపప్పు తగ్గిస్తుందండి. సో హార్ట్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. నెక్స్ట్ పిస్తా పప్పు అండి. పిస్తా పప్పు షెల్స్ అన్నీ కూడా నీట్గా రిమూవ్ చేసుకోవాలి. ఈ షెల్స్ రిమూవ్ చేయడానికి కొంచెం టైం ఎక్కువే పట్టింది, బట్ కానీ తప్పదు. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి పిస్తా పప్పును కూడా. ఇవైతే షెల్స్ తీసేసేటప్పుడే సగం వరకు నేనే తినేసాను. లడ్డు కోసం ఉండాలని చెప్పి కొంచెమైనా ఉంచాను. ఈ పిస్తా పప్పులో ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే వెజిటేరియన్స్ ఈ పిస్తా పప్పు కానీ తింటే ప్రోటీన్ కంటెంట్ కూడా వాళ్ళ బాడీకి లభిస్తుంది. సో చికెన్ వీటన్నిటిని రీప్లేస్ చేస్తూ నా వెజిటేరియన్ వాళ్ళైతే పిస్తా పప్పు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ వీడియోలో చూపిస్తున్నది chiaseeds అండి. ఈ చియా సీడ్స్ను కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చియా సీడ్స్ వల్ల మనకి వెయిట్ లాస్లో బాగా యూజ్ అవుతుంది.
ఇలా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మొత్తం కలిపేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. ఈ కలిపేసిన డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఒకేసారిగా మిక్సీ పట్టుకోవాలి. అంటే ఒక్కొక్కటి విడివిడిగా మిక్సీ పట్టుకోని అవసరం లేదు, మొత్తం కలిపేసి మొత్తం మిక్సీ పట్టేసుకోవచ్చు. విడివిడిగా కానీ మిక్సీ పట్టాము అని అంటే చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి కదండి మనకి, ఫ్లాక్స్ సీడ్స్ కానీ చియా సీడ్స్ కానీ, ఇవి మరీ బాగా మెత్తగా అయిపోయి లడ్డు చేసిన తర్వాత అది తినేటప్పుడు అతుక్కుంటూ ఉంటుంది మనకి. కాబట్టి మొత్తం కలిపి మిక్సీ పట్టుకుంటే మనకి ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పలుకు పలుకుగా వస్తుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని తగినంత బెల్లం వేసుకొని బెల్లంతో పాటు కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. మేమైతే ఇక్కడ నల్ల బెల్లం వాడాము. అసలు లడ్డు టేస్ట్ చూడాలి, సూపర్గా వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్. ఇంకా చూసారు కదండి, మేము బెల్లం క్వాంటిటీ తక్కువ తీసుకున్నాము, నల్ల బెల్లం కాబట్టి స్వీట్ ఎక్కువ ఉంటుంది అని. సో ఆ బెల్లం క్వాంటిటీకి తగినంత ఆ పౌడర్ వేసుకొని చిన్న మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాము. అలా ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు మిక్సీ పట్టేసి ఆ పౌడర్ని పక్కన పెట్టేసుకున్నాము. అలా మిక్సీ పట్టిన పౌడర్ని మనం లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవడమే అండి. ఒకవేళ లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఒక బౌల్ తీసుకొని డైరెక్ట్గా కొంచెం కొంచెం పౌడర్ అలానే స్పూన్తో తినేయొచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ బెల్లం యాడ్ చేసాం కాబట్టి స్వీట్గానే ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తినొచ్చు. ఈ లడ్డు డైలీ ఒకటి తినడం వల్ల మీకు హెయిర్గ్రోత్ ఉంటుంది, అదేవిధంగా హెయిర్ లాస్ అవ్వకుండా కూడా ఉంటుంది అండ్ weightloss అవ్వడంలో మంచిగా తోడ్పడుతుంది. ఈవినింగ్ టైం ఈ లడ్డు ఒకటి తినేసి 2-3 ఫ్రూట్స్ తినేసి నైట్ డిన్నర్ కూడా స్కిప్ చేయొచ్చు. సో మీ బాడీకి తగినన్ని న్యూట్రియంట్స్ అన్నీ ఈ లడ్డు తినడం వల్ల మనకి బాడీకి వచ్చేస్తాయి. అంతే అండి. ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.